లోకం పోకడ తెలియని దానివి మొగ్గవు నువ్వమ్మా, పసి మొగ్గవు నువ్వమ్మా. అందాల ఈ లోకంలో సుడిగుండాలమ్మా, దరిచేరాలోయమ్మా. కంటికి తెలిసిన అందాలు ఎన్నో ఉన్నాయమ్మా, కన్నులు మూస్తే తెలియని లోకం చూడాలోయమ్మా, దరిచేరాలోయమ్మా. లోకం పోకడ తెలియని దానివి మొగ్గవు నువ్వమ్మా, పసి మొగ్గవు నువ్వమ్మా. తెలియని తనముల తికమక పడుతూ చెడు స్నేహాలొద్దు, చెలిమి హద్దులు మరవద్దు. ఆడమగా భేదాలను మర్చి జల్సా చెయ్యొద్దు, బ్రతుకును సమాధి చెయ్యొద్దు. నెత్తురు చిందే తిలకం నేలను హత్తుకుపోయే సమతం, మహిళలు కాదా మీరు, మీ విలువేమైందమ్మా?